nellore rural నియోజకవర్గంలో సౌత్ మోపూరు గ్రామానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాపూరు రవికుమార్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో శ్రీధర్రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. వారితో చేరిన వారి బంధువులు, మిత్ర బృందాన్ని అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ, ఇప్పటికే nellore రూరల్ నియోజకవర్గంలో సౌత్ మోపూర్లో కానీ తెలుగుదేశం పార్టీ అత్యంత బలంగా ఉంది. రవికుమార్ చేరికతో మరింత తెలుగుదేశం పార్టీ సౌత్ మోపూర్లో బలపడింది. రాబో ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి స్వస్తి పలకడానికి ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయని ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా nellore రూరల్ నియోజకవర్గ ప్రజలు ఆలోచించేది ఒకటే, నిరంతరం నిరంతరం nellore రూరల్ నియోజకవర్గంలో అందుబాటులో ఉండే వ్యక్తి, అందుబాటులో ఉండే ఎమ్మెల్యే కావాలన్నా, నెలకే ఎప్పుడో చుట్టం చూపుకి నియోజకవర్గానికి వచ్చిపోయే వ్యక్తి కావాలా. 5 సంవత్సరాల పాటు నియోజకవర్గం ప్రజలకి అన్ని వేళలా, అది కరోనా అయినా, కరోనా లేకపోయినా, కరెంట్ అయినా, డ్రైన్ అయినా, త్రాగునీరైనా, సాగునీరైనా, ఏ సమస్య అయినా పిలిస్తే పలికే ఎమ్మెల్యే కావాలా, లేదంటే 5 సంవత్సరాల్లో 30 రోజులు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలా అని nellore రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. తప్పకుండా రాబో ఎలక్షన్లో శాసనసభ్యులుగా సీతారెడ్డి గారిని, పార్లమెంటు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజార్టీతో కార్యకర్తలు, ప్రజలందరూ కూడా గెలిపిస్తారని మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
nellore rural constituency 41వ డివిజన్లోని స్కంద లేఅవుట్ అలాగే సాయి నగర్ నుండి దాదాపుగా 100 మంది మహిళలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
సాయిన
ముఖ్యంగా రామకృష్ణ గారి నాయకత్వంలో రమాదేవి, వారి
రామచంద్రయ్య రామచంద్రయ్య
భర్త రామచంద్రయ్య, వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు శ్రీధరన్న గారి నాయకత్వం, అలాగే తెలుగుదేశం పార్టీ పట్ల వారికి ఉన్న అభిమానంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడము, ఎవ్వరూ కూడా న్యూట్రల్ పీపుల్ వీళ్ళందరూ కూడా, అయినా కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు చేపడుతూ ఈరోజు హామీ ఇచ్చిన అటు అభివృద్ధి అటు సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితులై, అలాగే గత 10 సంవత్సరాలుగా శ్రీధరన్న ఇక్కడ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, వారి కార్యకర్తల పట్ల వారు చూపిస్తున్న అభిమానం కానీ, ఇటు క్యాస్ట్తో సంబంధం లేకుండా పేద గొప్ప అనే ఎటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతూ ప్రతి ఒక్కరికి కూడా ఏ ఇబ్బంది వచ్చినా సరే నేను ఉన్నాను అనేసి ప్రతినిత్యం వాళ్ళకు అందుబాటులో ఉంటున్న శ్రీధరన్న గారి నాయకత్వాన్ని బలపరచడానికి ఈరోజు వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మరిన్ని చేరికలు రావాలని చెప్పి, రాబోయే ఎలక్షన్స్లో శ్రీధరన్న హ్యాట్రిక్ సాధించాలని చెప్పి, అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీధరన్న అభిమానంతో ఈ పార్టీ చేరాలని మాకు ఉండింది ఫస్ట్ నుంచి. అందుకని మేము తీసుకొని రావాల్సి వచ్చింది. మాకు ఆ పార్టీ కావాలా, మేము ముందు నడిపిస్తా అందరినీ. మాకు ఆ పార్టీ అంటే అభిమానము. నాయకత్వంగా బాగా నిలబడి సాయం చేసి అందరినీ ముందుకు నడిపిస్తా.
వారు లేరు అనే భావన లేకుండా గత 30 సంవత్సరాలుగా కంటి వైద్య సేవలనందు వారి ఆశయ సాధన నిరంతరం కొనసాగే దిశగా అత్యంత అనుభవజ్ఞులైన కంటి వైద్యులు, కుటుంబ సభ్యులే వారసులుగా నడపబడుతోన్న డాక్టర్ పిఎల్ రావు గారి Modern Eye Hospital and Research Centre.
Doctor H Bharathi కంటి వైద్య నిపుణులు, doctor G Vishnuteja cornea cataract మరియు refractive surgeon, doctor P Chinmayi glaucoma మరియు కాట్రాక్ట్ సర్వీసెస్. ప్రత్యేకతలు: మా వద్ద మాత్రమే ఏకైక laser system, robotic laser cataract surgery, మయోపియాకు laser కంటి ఆపరేషన్లు, అతి తక్కువ సమయంలో చూపు పొందడం మరియు సురక్షితమైన డే కేర్, అందరికీ అందుబాటులో మరెన్నో సదుపాయాలు. కంటి వైద్య సేవలకై సంప్రదించండి Modern Eye Hospital and Research Centre, doctor PL Rao వీధి, పొగతోట, nellore.